అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదవ కలెక్టర్ కాన్ఫరెన్స్కి విచ్చేసిన విజనరీ లీడర్, తన విజన్తో పాటు కఠోర శ్రమతో రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో కూర్చోబెట్టాలని చెప్పేసి అహర్నిశలు కృషి పడుతున్నటువంటి విశ్వకర్మ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గాంధీ మహాత్ముని మార్గంలో పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టం ద్వారా గ్రామ స్వరాజ్యం సాధకులు, ప్రకృతి ప్రేమికులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ప్రపంచ నలుమూలలా ప్రయాణిస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ ఏపీ ప్రతిష్టను ప్రపంచవ్యాప్తిగా తీసుకెళ్తున్నటువంటి మన young and dynamic leader Shri Nara Lokesh గారికి, నా సహచర మంత్రివర్యులకు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ విజయ విజయానంద్ గారికి, రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారికి, సిసిఎల్ఏ జయలక్ష్మి గారికి, వివిధ శాఖల అధిపతులకు, రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారికి, వివిధ జిల్లాల కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు, జిల్లా ఎస్పీలకు అందరికీ కూడా పేరు పేరున నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, గత నాలుగు కలెక్టర్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రధాన అంశాలపైన చర్చించారు. జిఎస్డిపి మరియు వృద్ధి లక్ష్యాలు అవ్వచ్చు, సంపద సృష్టిపై దృష్టి అవ్వచ్చు, పర్యాటక రంగం మరియు స్థానిక వనరుల వినియోగం అవ్వచ్చు, రెవెన్యూ మరియు లీగల్ అంశాలు, ఉద్యోగ అవకాశాల సృష్టి, మౌలిక సదుపాయాలు మరియు పెద్ద ప్రాజెక్టుల గురించి కూడా మనం అనేకమైన విషయాల మీద చర్చించి ఒక రోడ్ మ్యాప్తో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఏం చేస్తే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఒక రోడ్ మ్యాప్ వేసుకుంటే ఎప్పటికప్పుడు దాని గురించి డిస్కస్ చేసి మనం ఈ గత మూడు నెలల్లో కూడా చేసినటువంటి కార్యక్రమం పైన కూడా మనం ఈరోజు చర్చించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి, ఒక పటిష్టమైన నిర్మాణం ఉండాలి అనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే గత పాలకుడు ఒకే ఒక కాన్ఫరెన్స్, కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టాడు. అది కూడా ఒక మంచి కట్టడంలో పెట్టి ఆ కట్టడాన్ని కూలకొట్టి ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి తీసుకెళ్లాడు. కాబట్టి ఈ రాష్ట్రానికి మనందరం సమిష్టిగా పనిచేసి పునర్నిర్మించాలనే లక్ష్యంతోనే మనం ఇంత ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తా ఉన్నాం. గవర్నెన్స్ అంటే అకౌంటబిలిటీ, గవర్నెన్స్ అంటే ట్రస్ట్, గవర్నెన్స్ అంటే ఈక్విటీ అండ్ ఇంక్లూజివ్స్ అని నమ్మి అది ఆచరణ చేసే గొప్ప నాయకుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రపంచం అంతా కూడా మన andrapradesh వైపు చూస్తుంది. ఎందుకంటే మనం చూసాం, మన విశాఖలో సిఐఐ సమ్మిట్ దానికి నిదర్శనం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి మనం ఏదో చేస్తా ఉన్నాం. పద్దెనిమిది నెలల్లో దాదాపుగా ఇరవై లక్షల కోట్లు పైగా రూపాయలు మనం పెట్టుబడి తెచ్చామంటే అదొక చరిత్ర. చరిత్రలో ఎవరు కూడా సాధించినటువంటి ఒక మంచి ఫలితం అది కేవలం టీం కూటమితోనే అది సాధ్యమైందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా యువతకి కలలు ఉంటాయి, ఉపాధి కల్పన. అది ముఖ్యంగా మనందరం కూడా ఎలక్షన్ ముందు కూడా మనం చెప్పి మేము వెళ్ళాము. మీరందరూ కూడా ఒక మార్గదర్శకాలు తీసుకుని క్షేత్రస్థాయిలో అమలు చేస్తా ఉన్నారు. గౌరవ IT minister గారు కూడా ఉపాధి కల్పన మీద పెద్ద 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 ఆలోచన చెప్పారు కాబట్టి అది కూడా వాళ్ళ యువతకి ఆ కళల సాకారం చేసి సాధ్యమయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏ రీ ఏ రీతిగా అయినా కూడా రాష్ట్రంలో సంక్షేమ ఫలితాలు మనం ఎలాగైతే ఇస్తా ఉన్నామో అందరు ఇంటికి వెళ్ళి అలాగే సంపద కూడా ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటూ ఉంటారు. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, అలాగే పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది పీ ఫోర్ లాంటి కార్యక్రమాలు ఒక మిషన్ మోడ్లో మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ కూటమికి ఒకటే జెండా, ఒకటే ఎజెండా, ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి ఇంటికి సంపద. అలాగే ఎందుకంటే వెల్త్ క్రియేషన్ అనేది ఒక నాయకత్వానికి తప్పకుండా అవసరం. ఎందుకంటే రాష్ట్రం పునర్నిర్మించుకుంటున్నాం కాబట్టి వెల్త్ క్రియేషన్ చేయాల్సిన బాధ్యత మనందరికి సమిష్టిగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కలెక్టర్లు అంటే ఒట్టి ఉద్యోగస్తులు కాదు, మీరందరూ కూడా ముఖ చిత్రం. పేద ప్రజలందరూ కూడా గవర్నమెంట్ అంటే కలెక్టర్లే అనుకుంటారు, ఎమ్మెల్యేలను చూస్తే అనుకోరు. సో మీ బాధ్యత, మీ యొక్క నాయకత్వం అంతా కూడా చాలా ప్రతి మా మీ అంతా కూడా ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట పైన ఆధారపడి ఉంటుంది. మనం రాష్ట్ర అభివృద్ధి కంకణం కట్టుకుని దిన రాత్రి పగలు కష్టపడతా ఉన్నాం. అయినప్పటికీ కూడా కొంత నాయకులు ఉంటారు, చిన్న చిన్న దొంగతనాలు కూడా సమర్థిస్తారు, చిన్న దొంగతనాలు అంటారు, పెద్ద అంటారు, లేకపోతే విపరీతమైనటువంటి నెగిటివిటీ మాట్లాడుతూ ఉంటారు. అవి కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. కలెక్టర్లుగా ఉండొచ్చు, ఎస్పీగా ఉండొచ్చు, అధికార రూపంలో మీరందరూ కూడా ఎవరైతే ప్రజలకి ప్రజలకి హాని కలిగే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, మాట్లాడతారో అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు డిజిటల్ యుగం, అది ఎంతో అపారమైనటువంటి మనకు సమాచారం లభిస్తుంది. కానీ దాంట్లో కూడా కొన్ని తప్పుడు దారులు చూపించి తప్పుదోవ చూపించే వాళ్ళు ఉంటారు. దాని మీద కూడా మనం ప్రజలను చైతన్యపరచాల్సిన అవసరం మనందరికీ సమిష్టిగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే గ్రీవెన్స్లు ఉన్నాయో వివిధ శాఖల నుంచి కూడా మనకి ఎన్నో గ్రీవెన్స్ వస్తున్నాయి. ముఖ్యంగా రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటిపైన కలెక్టర్లందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే గ్రీవెన్స్ అంటే ఒకటి మండే అనే కాదు, ఎనీ డే కామన్ మ్యాన్కి గ్రీవెన్స్ అనేది మనకి ఏదో అవైలబిలిటీ స్ట్రక్చర్ అనేది క్రియేట్ చేసింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి రివ్యూలో కూడా, ప్రతి నెలలో కూడా ప్రతి డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈవెన్ ఈవెన్ డిప్యూటీ సీఎం గారు రివ్యూ సబ్జెక్ట్ కూడా రివ్యూ చేసి అన్ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా రివ్యూ చేసి దాన్ని పరిష్కార మార్గాలన్నీ కూడా వారు మనకి వే ఫార్వర్డ్ చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ ఆచరణలో కూడా మనం అన్ని కూడా క్షేత్రస్థాయిలో మనం అందరం కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అలాగే అవినీ అవినీతి రహిత పరిపాలన అందించాలని చెప్పేసి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ తెలియజేస్తూ ఉంటారు. అది కూడా క్షేత్రస్థాయిలో మనం అమలు చేయాల్సిన బాధ్యత మనకుందని చెప్పేసి కూడా తెలియజేసి, ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వం వివిధ పారిశ్రామిక మరియు పారిశ్రామిక ఏతర ప్రయోజనాల కోసం మనం డిపార్ట్మెంట్స్ కానీ, కార్పొరేషన్స్ కానీ, సంస్థలు కానీ ఉచితంగా లేదా మార్కెట్ వాల్యూతో పాటు మనం భూములు ఇప్పుడు ఇచ్చామో అవన్నిటి కూడా ల్యాండ్ యొక్క యూటిలైజేషన్ అలాగే గ్రౌండింగ్కు సంబంధించి కూడా మీ సహా సమాచారం మాకు వ్యక్తిగతంగా మీరు పరిశీలించి తప్పకుండా తెలియజేయాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర భవిష్యత్తు, ఒక సంకల్పంతో మన నాయకులు పనిచేస్తూ ఉన్నారు అందరూ కూడా. సో ఈ టీంకి ఏదైతే ఇప్పుడు భూములు ఇచ్చా ఇస్తా ఉన్నారు ప్రతి రాష్ట్ర నలుమూలలో కూడా ఇస్తా ఉన్నారో వాటి యొక్క గ్రౌండ్ స్టేటస్ కూడా ఎప్పటికప్పుడు మీరు ఒక ప్రిస్క్రైబ్ ఫార్మాట్లో ఏదైతే మన స్పెషల్ సిఎస్ గారు తమకు పంపిస్తారు దాంట్లో మీరు అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందని కూడా మీకు తెలియ గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే ఇటీవల కూడా చాలా నిర్ణయాలు తీసుకున్నాం రెవెన్యూ శాఖలో కూడా, ఎందుకంటే అంటే గ్రీవెన్స్లు తగ్గించడం కోసం కూడా సాదా బైనామా మీద కూడా మనం సమయం ఇచ్చాము, ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఏడు దాకా ఇచ్చాము. అలాగే ఏదైతే మనం పది లక్షల కంటే వారసత్వ భూములు ఉన్నాయి, పది లక్షల కంటే తక్కువ ఉంటే దానికి వంద రూపాయలకి, పది లక్షల కంటే ఎక్కువ ఉంటే అది వెయ్యి రూపాయలకి చేసి, అంటే ఎక్కడ కూడా గ్రీవెన్స్లు అనేది తగ్గాల, ఎక్కడ కూడా డిస్ప్యూట్స్ ఉండకూడదన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేస్తా ఉన్నాం. అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో మాత్రం మీరు కీలక పర్వం మీదే మీదే కాబట్టి తప్పకుండా అన్ని చేస్తారని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే రీసర్వే టూ పాయింట్ ఓ మన ప్రభుత్వం చాలా సమర్థవంతంగా చేస్తూ ఉంది. అన్ని సమస్యలు కూడా ఏదైతే విస్తీర్ణంలో ముఖ్యంగా ఎక్కువ వస్తూ ఉన్నాయి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఎవరైతే జాయింట్ కలెక్టర్స్ ఇప్పుడు ఉంటారో అందరూ కూడా రెవెన్యూ సమస్యలన్నీ కూడా పూర్తిగా పరిష్కరించడానికి ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పేసి కూడా మరి రివ్యూలో చెప్పారు. ఆ దిశగా మీరు కూడా మీ కింద ఉన్నటువంటి అధికారిని అధికారులందరూ కూడా ఆ కార్యాచరణ రూపకల్పన చేసి ఎక్కడ కూడా జాయింట్ ఎల్పిఎంలు కానీ ఎలాంటి సమస్యలు కూడా అయితే మేజర్ గ్రీవెన్సెస్ రెండు లక్షల రూపాయలు రెండు లక్షల దాకా జాయింట్ ఎల్పిఎం ఉన్నాయి, వాళ్ళు ఎల్పిఎం తీసుకుంటా ఉన్నారు. Either they are going abroad or they are going somewhere అని కుటుంబంలో ఉంది కదా అని వదిలేస్తున్నారు, రిజిస్ట్రేషన్ అప్పుడు వస్తూ ఉన్నారు. ఆ టైంలో నెలల తరబడి జరిగిందల్లా గ్రీవెన్స్ రూపాన్ని వస్తూ ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి పెట్టి వాళ్ళు చైతన్యపరిచి చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎప్పుడు ఎలాంటిది ఉన్నా కూడా టీం కూటమి అనేది twenty four by seven they are working for public and as a team we all should definitely give good service to the people. So అందుకే గ్రీవెన్స్ పరిష్కారం కేవలం మండే కాదు, ఏడు రోజులు గ్రీవెన్స్ పరిష్కారం కోసం మనం కష్టపడాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యమైన సమస్య ఏదైతే రెవెన్యూలో ఉందో ల్యాండ్ క్లాసిఫికేషన్ది అయ్యే లక్ష లక్ష గ్రీవెన్స్లు ఉన్నాయి, దాని మీద కూడా శ్రద్ధ పెట్టి వచ్చే కలెక్టర్ కాన్ఫరెన్స్ కల్లా అవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఏదైతే రీసర్వే జరిగిన గ్రామాల్లో ఉన్నటువంటి ఆ ఇరవై లక్షల పాస్బుక్లు సంక్రాంతి కల్లా డెడ్ లైన్ పెట్టి అది పూర్తిగా ఇచ్చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఫ్రాడ్లెంట్ రిజిస్ట్రేషన్ మీద గవర్నమెంట్ భూములు రిజిస్ట్రేషన్ చేస్తే వాటిని రద్దు చేసే హక్కు కలెక్టర్లకు ఇచ్చామో, ప్రైవేట్ భూములు రిజిస్టర్ చేసేస్తే ఇచ్చే హక్కులు కూడా లా నుంచి కూడా క్లియర్ అయింది. అది కూడా మేము దాన్ని వే ఫార్వర్డ్ కూడా త్వరలో మన స్పెషల్ సిఎస్ గారు ఇస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఒక మంచి మెరుగైన పరిపాలన ఇవ్వాలి అనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే హెల్దీ వెల్దీ హ్యాపీ andrapradesh చూడ.